రాయదుర్గం నియోజకవర్గ పరిధిలోని గుమ్మగట్ట మండలంలో ఉన్న భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఇన్ఫ్లో తగ్గింది. నిన్నటి వరకు నాలుగు వేల ఐదు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతుండగా గురువారం ఉదయానికి రెండు వేల ఐదు వందలకు పడి పడిపోయింది. దీంతో డ్యాంకున్న పన్నెండు గేట్లలో మూడు గేట్ల ద్వారా రెండు వేల నూట తొంభై క్యూసెక్కుల నీరు నదికి విడుదల చేస్తున్నట్లు ఏఈ హరీష్ తెలియజేశారు. ఆరు, ఏడవ నంబర్ గేట్లను ఒక అడుగు మేర ఎత్తి, అలాగే ఐదవ నంబర్ గేటు అర్ధ అడుగు ఎత్తి నదికి నీరు విడుదల చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.